ఏడు వందల మంది tribal students from Tribal Welfare Department, ashram schools నుంచి, హాస్టల్ కన్వర్టెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ నుంచి ఈ three days state level tribal welfare school games and sports two thousand సిక్స్టీన్లో పార్టిసిపేట్ చేస్తారు. ఈ ఏడు వందల మందిలో అంటే ప్రతి ఏడు ఐటీడీఏలు ఉన్నాయి దీనిలో పార్టిసిపేటింగ్. సీతంపేట, పార్వతీపురం, పాడేరు, రంపచోడవరం, కేఆర్పురం, నెల్లూరు అండ్ శ్రీశైలం. ఏడు ఐటీడీఏల నుంచి యాభై మంది గర్ల్స్, యాభై మంది బాయ్స్. అక్కడ స్కూల్ లెవెల్లో, జోనల్ లెవెల్లో సెలెక్ట్ అయిన వాళ్ళు ఇక్కడికి వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. సో వారికి మూడు మూ ఏ ఆరు గేమ్స్ వాలీబాల్
స్టార్ట్.
మాకు ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఫిజికల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారు మాకు ఈ ఈ గేమ్స్ నిర్వహించడానికి హెల్ప్ చేస్తున్నారు. సో మాకు నేను I have met your honourable vice vice chancellor. He is kind enough to accord us permission and your me principal physical education college principal గారు, అదేవిధంగా ప్రొఫెసర్ కిషోర్ గారు, డైరెక్టర్ ఫిజికల్ ఎడ్యుకేషన్, వారి వారిరువురు ఎక్కువ సహకారం అందించారు. సో వీరి సహకారంతోనే మేము ఇక్కడ ఇది చేసాం. We have got good accommodation in Acharya Nagarjuna University for seven seven hundred children. It's not easy, but they made it possible. మేము మా పిల్లలందరూ ఇక్కడికి రాత్రే వచ్చారు, ఇక్కడే రాత్రి ఉన్నారు. పొద్దున్న ఈ గేమ్స్ పార్టిసిపేట్ చేశారు. మార్నింగ్ ఇనాగరల్ సెషన్లో Director Tribal Welfare and principal of the college, they participated and it it went on very well. చాలా బాగా జరిగింది. చాలా we are very happy that things are going very smooth. Choose చేసుకోవాలి అంటే ఇంతకంటే బెస్ట్ ఫెసిలిటీస్ మాకు ఎక్కడ అవైలబుల్గా ఉండవు. Point number one. Remote విలేజెస్ నుంచి వచ్చే ట్రైబల్ ట్రైబల్ వెల్ఫేర్లో హాస్ హాస్టల్ ఆశ్రమ్ స్కూల్స్లో చదువుకునే పిల్లలకి ఒక యూనివర్సిటీ అట్మాస్ఫియర్ని చూపించడం, అందులో ఉండే ల్యాబ్స్ కానీ ఇక్కడ ఉండే ఫెసిలిటీస్ కానీ వాళ్ళకి ఎప్పుడు చూసుండరు ఇందులో ఎవరు కూడా. వాళ్ళు చూసి ఏదన్నా ఇన్స్పిరేషన్ పొందుతారనేది కూడా దీనిలో మాకు ఒక ఉద్దేశం.
టోటల్గా ఇరవై రెండు మంది వచ్చారు సార్. నల్గొండ మరి ఒంగోలు నెల్లూరు యూనిట్లో పెట్టిన దా గేమ్స్లో కబడ్డీ విన్నరు రన్నరు గుంటూరు జిల్లాలో కబడ్డీ వచ్చేసింది, ఖోఖో కూడా వచ్చింది. అథ్లెటిక్స్ కూడా మా పిల్లలు ఆడారు సార్. మొత్తం వచ్చేసి ఇరవై రెండు మెడల్స్, రెండు షీల్డ్స్ వచ్చాయి సార్.
ఖోఖో గర్ల్స్ రంపచోడవరం వర్సెస్ పాడేరు, ఈ రెండు టీంలు ఖోఖో కోర్ట్ two kho kho court number టూలో రిపోర్ట్ చేయాలి త్వరగా.
తర్వాత స్టేట్ లెవెల్కి మా పిల్లలు సెలెక్ట్ అయితే మరి మాకు బీటీడబ్ల్యూ గారు ఉన్నారు సార్, Narayana గారు, మాకు అన్ని ఏర్పాట్లు చేసేసి ఇక్కడ పార్టిసిపేట్ చేయడానికి అన్ని అవకాశాలు కల్పించారు సార్.
ఖోఖో గర్ల్స్ రంపచోడవరం వర్సెస్ పాడేరు, ఈ రెండు టీంలు కోర్ట్ నెంబర్ టూలో రిపోర్ట్ చేయాలి.
మేము నిన్న ఈవినింగ్ వచ్చాం సార్ ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడ మరి పీఈటీస్ కానీ సార్వర్స్ కానీ మాకు అన్ని అరేంజ్మెంట్స్ చక్కగా చేశారండి. ఎలాంటి ప్రాబ్లం లేకుండా అన్ని సఫిషియెంట్గా జరుగుతున్నాయి సార్. గేమ్స్లో కూడా మా బిడ్డలు పిల్లలు చక్కగా పార్టిసిపేట్ చేస్తున్నారు సార్.
రెండు టీంల మధ్య మ్యాచ్
గట్టి గట్టిగా
నా పేరు కరుణ, నేను నైన్త్ క్లాస్ చదువుతున్నాను.
నడిపించాలి త్వరగా.
నేను ఇక్కడ కబడ్డీకి, రన్నింగ్కి, ఈ షాట్ పుట్ వేయడానికి వచ్చాను.
అది అయిన తర్వాత ఇంకో మ్యాచ్ ఉంటుంది, రంపచోడవరం వర్సెస్ పాడేరు. ఈ మ్యాచ్ని త్వరగా కండక్ట్ చేయాలి.
ఇక్కడ సదుపాయాలన్నీ మాకు బాగా జరుగుతున్నాయి. అలానే ఇక్కడ చెప్పే వంటలు చేసేవాళ్ళు మాకు సదుపాయాలుగా బాగా పెడుతున్నారు. ఎంత కావాలంటే అంత తింటు తింటున్నాము. ఇంకా అలానే వంటలు కూడా బాగా కుదురుతున్నాయి.
Okay sir.
My name is Beulah. నేను చదివేది సిక్స్త్ క్లాస్, ఎత్తిపోతల ఆశ్రమ స్కూల్. ఇక్కడ చాలా బాగుంది నాకు. ఇక్కడ వచ్చిన కాంచి నాకు అన్ని బాగుంది. ఇక్కడ పొద్దున్నే గుడ్డు ఎగ్ బలం రావడానికి మంచిగా పెడతారు. ఇక్కడ గేమ్స్ కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ అందరు బాగున్నారు. కలర్స్ కలర్స్ డ్రెస్ బాగున్నాయి. నాకు ఈ హాస్టల్ చాలా నచ్చింది. గేమ్స్ రావడానికి నాకు ఇంకా చాలా నచ్చింది.
ఇక్కడ ఈ ప్రాంతం ఎక్కడ ఉంది?
యూనివర్సిటీ అంటే.
చాలా బాగుంది.
ప్రభుత్వ గిరిజన ఆశ్రమ పాఠశాల సూర్యాపేట వెల్దుర్తి మండలం పనిచేస్తున్నాము. అయితే మేము మండల స్థాయిలో మరియు నియోజకవర్గ స్థాయిలో గెలిచాము. తర్వాత నెల్లూరులో జరిగినటువంటి యూనిట్ పోటీల్లో కూడా మేము నాలుగు జిల్లాలకు సంబంధించిన ఐదు జిల్లాలో మేము గెలిచాము. యాభై ఐదు సర్టిఫికెట్స్, మూడు షీల్డ్స్, పదహారు మెడల్స్ సంపాదించాము. ఇప్పుడు ఇక్కడ స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేద్దామని వచ్చాము. నెక్స్ట్ స్టేట్కి అమరావతికి ఇరవై ఒకటి ఇరవై రెండు వెళ్తాం.
ఇక్కడ అకామిడేషన్ ఎలా ఉన్నాయి సార్?
బాగుంది.
యూనివర్సిటీ ఎలా కనిపిస్తుంది?
నాగార్జున యూనివర్సిటీ అకామిడేషన్ బ్రహ్మాండంగా ఉంది.
రికార్డ్ అవుతుందండి.